ఈ ఉదయకాలం దేవుని సన్నిధిలో మనం ఆరాధన కొన్ని మాటలు, దేవుని మాటలు మనం జ్ఞాపకం చేసుకుని మనం ప్రార్థనకి వెళ్దాం. నూట నలభై మూడవ దావీదు కీర్తన మనం చూస్తాం. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవియొగ్గుము. నీ విశ్వాసమును బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్ము. నీ సేవకునితో వ్యాజ్యమాడకుము. సజీవులలో ఒకడు నీ సన్నిధిని నీతిమంతుడిగా ఎంచబడడు. శత్రువులు నన్ను తరుముచున్నారు, వారు నా ప్రాణము ఏల పట్టుకొనుచున్నారు? చిరకాలం క్రిందట చనిపోయిన వారితో పాటు గాఢాంధకారంలో నన్ను విడిపింపచేయుచున్నారు. నా నాలో నా హృదయము విస్మయమొందెను. పూర్వదినములు జ్ఞాపకం చేసుకొనుచున్నాను, నీ క్రియలన్నీ ధ్యానించుచున్నాను. నేను నీ చేతుల పనిని యోచించుచున్నాను, నీ తట్టు నా చేతులు చాపుచున్నాను. ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది. యెహోవా, నా ఆత్మ క్షీణించుచున్నది, త్వరగా నాకు ఉత్తరమిమ్ము. నేను సమాధిలోనికి దిగిపోయే వాని వలె ఉండకుండునట్లు నీ ముఖమును నాకు మరుగు చేయకుము. నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. ఉదయం నీ కృపావార్తను నాకు వినిపింపుము. నీ వైపు నా మనసు నా మనసునే నేను ఎత్తుకొనుచున్నాను. నేను నడవవలసిన మార్గము నాకు తెలియచేయుము. యెహోవా, నేను నీ మొరుగు చొచ్చి ఉన్నాను. నా శత్రువుల చేతుల నుండి నన్ను విడిపింపుము. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుట నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించును గాక. యెహోవా, నీ నామమును బట్టి నన్ను బ్రతికింపుము. నీ నీతిని బట్టి నా ప్రాణమును శ్రమలో నుండి తప్పింపుము.
నేను నీ సేవకుడను, నీ నీ కృపను బట్టి నా శత్రువులను సంహరింపుము. నా ప్రాణమును బాధపరచు వారందరినీ నశింపచేయుము. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. స్తుతి చెల్లిస్తూ మనం దేవుని యొక్క నామాన్ని మహింపరుద్దాం. దేవానికి స్తోత్రం తండ్రి నాయన, మహోన్నతుడానికి స్తుతులు తండ్రి, సర్వశక్తిమంతుడా మీకు స్తుతులు తండ్రి, సర్వాధికారి మీకు స్తుతులు తండ్రి, యూదా గోత్రపు సింహమా మీకు స్తుతులు తండ్రి, దావీదు చిగురు మీకు స్తుతులు తండ్రి, నజరేయుడా మీకు స్తుతులు తండ్రి, సర్వశక్తిమంతుడా మీకు స్తుతులు తండ్రి, గొప్పవాడా మీకు స్తుతులు తండ్రి, ఉన్నతుడా మీకు స్తుతులు తండ్రి, సర్వాధికారి మీకు స్తుతులు తండ్రి, నజరేయుడా మీకు స్తుతులు తండ్రి. తండ్రి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నీ దయను బట్టి నీ కృప చొప్పున నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీకు స్తుతులు అర్పిస్తున్నాం. మా హృదయములో అంతరంగంలో పరిశీలించేవాడవు, మమ్మల్ని బాగుగా తెలుసుకునేవాడవు నీవే తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిన్ను స్తుతించడానికి నీ సన్నిధిలో నిలిచి ఉన్నాం. మా యొక్క మనవులు ఆలకించి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా ప్రార్థనలన్నీ ఆలకించేవాడవని నీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాం. కృపను మాకు అనుగ్రహించి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి నాయన, మీకు వందనాలు. దేవా, ఈ ఉదయకాల సమయంలో నీ దయ, నీ యొక్క బలము మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. నీ కృప చూపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. స్తుతులు స్తోత్రాలు వందనాలు తండ్రి. మాకున్న ఆధారం నీవే ప్రభా, మాకున్న ఆశ్రయం నీవే, మా సర్వం నీవే ప్రభా. మీకు వందనాలు స్తోత్రాలు. యా నీవు మా ఎదుట ఉండగా, మాకు సహాయకుడు అయి ఉండగా మమ్మల్ని నడిపించేవాడవు నీవే తండ్రి. మీకు వందనాలు.
తండ్రి, నువ్వు గొప్ప కార్యం మా జీవితంలో చేయువాడు తండ్రి. నీవు తప్ప మాకు ఆశ్రయం ఎవరు లేరు ప్రభా. ఇదే కాల సమయంలో దేవా నీవే ఆధారం తండ్రి. మీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. తండ్రి, మీ సహాయం చేయండి ప్రభు. మీకు వందనాలు. దావీదును నడిపించిన తండ్రి మీకు వందనాలు. విన్న వాక్యంలో ప్రభా, గాఢాంధకారంలో దావీదును విడిచిపెట్టక నడిపించి తండ్రి దావీదు చుట్టూ నీ యొక్క హస్తం నుంచిన దేవ మీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ దయ బహుగా విస్తరించినట్లుగా సహాయం చేసేవాడు నీవు. మా మీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ ముఖమును మాకు మరుగు చేయకుము తండ్రి. నీ యందు మేము నమ్మిక ఉంచినట్లు ఉదయకాలం నీ కృపావార్తను మాకు వినిపించుము ప్రభా. ప్రభా, దినము నీ యొక్క దయ కోసం కనిపెడుతున్నాం. నీ నీతిని బట్టి ప్రభా మా ప్రాణం రక్షించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాలపు దయను మా మీద విస్తరింపచేయమని అడుగుతున్నాం. నీ సన్నిధి బాహుల్యంతో మమ్మల్ని నింపమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీ ఆత్మ మా మధ్యలో ఉంచమని అడుగుతున్నాం ప్రభా. తండ్రి, ప్రతి పనిని మీరు నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాం. సహాయకుడా మీరు సహాయం చేయమని అడుగుతున్నాం. సహాయకుడా మీరు సహాయం చేయమని అడుగుతున్నాం. ప్రభా దేవా మీరు సహాయం చేయమని అడుగుతున్నాం ప్రభా.
మీ దయ విస్తరింపచేయమని అడుగుతున్నాం ప్రభా. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, నీ వైపు మా మనసును ఎత్తుకొనిచున్నాము. నీవు నడిపించి మార్గం మాకు తెలియచేయమని ప్రార్థన చేస్తున్నాం. మా శత్రువుల చేతిలో నుంచి మమ్మల్ని విడిపించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయ్యా సహాయం చేయండి తండ్రి. అయ్యా సహాయం చేయండి. ఉదయకాల సమయంలో సహాయం చేయండి తండ్రి. సమృద్ధిని ఇవ్వండి ప్రభా, మీకు వందనాలు. ఆశీర్వాదం ఇవ్వండి ప్రభా, మీకు వందనాలు. నెమ్మదిని, దీవెనను ప్రభా, కృపను, కనికరము, దయను, ఆత్మను అనుగ్రహించండి ప్రభా. మీరు నడిపిస్తే మేము నడవగలుగుతాం. మీరు సహాయం చేస్తే మేము పొందుకోగలుగుతాం. మీ దయ వలనే మేము ఏదైనా సాధించగలుగుతాం. మీ కృప మా మీద విస్తరింపచేయవాడవు, మమ్మల్ని నడిపించేవాడవు నీవే తండ్రి నాయన. దయించి సహాయం చేయమని అడుగుతున్నాం ప్రభా. మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నీవు మా కోసం నీ కృపతో అద్భుతం చేయమని ప్రార్థన చేస్తున్నాం. నీవు మీ ఆత్మతో మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం, వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. పరిచర్యకు కావలసిన సమస్తాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీ ప్రజల్ని మీరు నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయ చూపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. స్తోత్రాలు తండ్రి, వందనాలు దేవా, వందనాలు ప్రభా. సహాయం చేయండి ప్రభా, నీకు వందనాలు, సహాయం చేయండి ప్రభువా, మీకే వందనాలు, సహాయం చేయండి తండ్రి. ఉదయకాల సమయంలో ఎవరికి ప్రార్థన అవసరం అవసరమై ఉన్నాయి వారి అందరి కోసం ప్రార్థన చేస్తున్నాం. మీరు సహాయం చేయండి.
తండ్రి సహాయం చేయండి ప్రభా, తండ్రి మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నీ యొక్క కార్యములు మా మధ్యలో జరిగించండి, నీ యొక్క అద్భుతములు మా మధ్యలో జరిగించండి, ఆశ్చర్య క్రియలు మా మధ్యలో జరిగించండి తండ్రి. ఈ డివోషనల్ ప్రేయర్లో మీరు అంతట్లో సహాయం చేశారు, మీకు వందనాలు. పరిచర్యలో మీ ప్రజలను మీరు నడిపించండి, మేలు చేయమని ప్రార్థన చేస్తూ, ఆశీర్వదించమని, కృపనిమ్మని ప్రార్థన చేస్తూ, గొప్ప కార్యాలు వారి జీవితాల్లో అనుగ్రహించి నీ మేలుతో నింపమని ప్రతి ఒక్కరిని మీరు అయ్యా ఈ యొక్క అదే సమయంలో నీ సన్నిధిలో ప్రార్థిస్తూ మీ కృప కోసం కనిపెడుతుండగా దయ మా మీద విస్తరింప చేయమని, మీ ప్రజలు మీరు ఆశ్రయించమని, దీవించమని ప్రార్థిస్తూ కృప చూపించమని వేడుకుంటూ యేసుక్రీస్తు శక్తి గల నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. ఈరోజు ఈ లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తూ దేవుని వాక్యాన్ని వినాలని ఆసక్తి కలిగిన వారందరికీ ఈ ఛానల్ని పరిచయం చేయండి. ఇంకా అనేకమైన దేవుని మాటలు ఈ గ్రంథంలో ఉండడానికి ఈ ఛానల్లో మేము పెట్టడానికి ఇష్టపడుతూ ఉన్నాము. ఈ వాక్యాన్ని శ్రద్ధగా వినే వారి యొక్క ప్రతి ఒక్కరిని మేము ఈ ఛానల్లోకి ఆహ్వానిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరి దేవుని యొక్క మాటలు వినాలని ప్రేమతో తెలియజేస్తున్నాము. రాకడ కోసం సిద్ధపడాలని, దేవుని రాకడ కోసం మనం అందరం కలిసి సిద్ధపడి దేవుని సన్నిధిలో మనం నిల్చుని ఉండాలని ప్రేమతో ఈ ఆహ్వానాన్ని మీకు తెలియజేస్తున్నాను. దయచేసి గమనించండి. ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వకంగా ఈ విషయాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాము. అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ప్రార్థన వసతులు ఏమైనా ఉన్నట్లయితే మాకు కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో మాకు కామెంట్ చేయండి. ఫస్ట్ మొట్టమొదటిసారిగా మా ఛానల్ని మీరు విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే అనేక మందికి ఈ ఛానల్ని పరిచయం చేయండి. దేవుడు.